ఎలా మారుతోంది, వీటి మీద లైవ్ అప్డేట్ ఇవ్వడానికి పవన్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Over to you Pavan.
Thank you Sravanthi Chandra. మీరు తెలుగు రాష్ట్రాలు అన్నారు కాబట్టి నేను తెలుగు రాష్ట్రాలతోనే మొదలు పెడతాను. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా చూసుకుంటే మనం అక్కడ చాలా విస్పష్టమైన ప్రజా తీర్పు ప్రస్ఫుటంగా మనకి కనబడుతోంది. ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వం మీద వ్యతిరేకత, ప్రజలు ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన ఫిగర్స్ మనకు క్లియర్ కట్గా కనబడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ముందుగా మన పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించిన ఫిగర్స్ ఒకసారి చూద్దాం. నా ఎల్ఈడి స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. బీజేపీ మూడు స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి కనబడుతోంది. టీడీపీ పదహారు ఎంపీ స్థానాల్లో స్పష్టమైన ఆధిక్యతను కనబరుస్తోంది. అలాగే జనసేన పార్టీ రెండు స్థానాల్లో ఉంది. కాంగ్రెస్ ఎక్కడా కూడా ఉనికి చాటని పరిస్థితి. కడప మీద కొంత ఆశలు పెట్టుకున్నా కూడా అక్కడ కూడా స్పష్టమైన మెజారిటీ ఏది కనబడట్లేదు. ఇక వైఎస్ఆర్సీపీ కేవలం నాలుగు స్థానాల్లో మాత్రమే ఆ లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇరవై రెండు ఎంపీ స్థానాల నుంచి నాలుగు ఎంపీ స్థానాలకి పడిపోయిందంటే మనం చూడొచ్చు క్లియర్ కట్గా ప్రజా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎట్లా ఉంది అని చెప్పి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఎనిమిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ లీడ్లో కొనసాగుతోంది. అట్లాగే కాంగ్రెస్ ఎనిమిది స్థానాల్లో లీడ్లో కొనసాగుతుండగా గతంలో మెదక్లో మనం చూసాం టీఆర్ఎస్ అభ్యర్థి కాస్త కొన్ని రౌండ్స్లో ముందంజలోకి వచ్చినా మళ్ళీ తను వెనుకబడిన పరిస్థితి కనబడుతోంది. హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం పార్టీ అధినేత ఆయన ప్రస్తుతం లీడ్లో కొనసాగుతున్నారు. ఇక రాష్ట్రాల వారీగా కూడా ట్రెండ్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు ఒకసారి మనం చూసుకుంటే కనుక అక్కడ మరొకసారి మనం చూద్దాం. ఇక్కడ బీజేపీకి సంబంధించిన మనం పక్కనే పై డయాగ్రామ్లో కూడా చూడొచ్చు. ఈక్వల్ ఓట్ షేర్ని అక్కడ కాంగ్రెస్ అండ్ బీజేపీ సాధించే నలభై ఏడు శాతం నలభై ఏడు శాతం. అట్లాగే ఎంఐఎం పార్టీ ఆరు ఆరు పర్సెంట్తో ఓవరాల్గా ఓట్ షేర్ సాధించిన పరిస్థితి కనబడుతుంది. అది తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సిచ్యువేషన్. ఇక మరొక అంశానికి విషయానికి వస్తే కంటోన్మెంట్ ఉప ఎన్నికకి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. కంటోన్మెంట్ ఉప ఎన్నిక యాక్చువల్గా అక్కడ అక్కడ ఉన్న ఎమ్మెల్యే లాస్య నందిత ఎవరైతే ఉన్నారో ఆవిడ మృతి తర్వాత జరుగుతున్న ఉప ఎన్నిక. అక్కడి నుంచి లాస్య నందిత సిస్టర్ బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. శ్రీ గణేష్ గతంలో రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో ఆయన బీజేపీ నుంచి అక్కడ పోటీ చేశారు. అయితే తర్వాత పార్టీ మారారు, కాంగ్రెస్లోకి వెళ్ళారు. ప్రస్తుతం శ్రీ గణేష్ అక్కడ స్పష్టమైన మెజారిటీతో ముందుకు దూసుకెళ్తున్నారు. ఒకవేళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే గనక బీఆర్ఎస్కు ఉన్న ఇంకొక సీటు కూడా జారిపోయినట్టే. ఇప్పుడు ఆల్రెడీ ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితమైన బీఆర్ఎస్ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ మారే పరిస్థితి కనబడుతోంది. ఇప్పుడు ఒకసారి నేను కర్ణాటకకి సంబంధించినటువంటి పార్లమెంట్ ఫిగర్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎల్ఈడి స్క్రీన్ మీద చూడొచ్చు. భారతీయ జనతా పార్టీ పదహారు స్థానాల్లో అక్కడ లీడ్లో కొనసాగుతోంది. అలాగే జేడీఎస్ మూడు స్థానాల్లో లీడ్లో ఉంది. కాంగ్రెస్ తొమ్మిది స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి. తర్వాత నేను బీహార్కి సంబంధించిన అప్డేట్స్ ఇస్తాను. బీహార్కి సంబంధించిన అప్డేట్స్ ఒకసారి మనం ఎల్ఈడి వాల్ మీద చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ అక్కడ పదకొండు స్థానాల్లో ప్రస్తుతం లీడ్ కొనసాగిస్తుంది. అలాగే జేడీయూ పద్నాలుగు స్థానాల్లో లీడ్లో ఉంది. ఎల్ఐపిఆర్వి అనే ఒక పార్టీ అక్కడ ఐదు స్థానాల్లో కొనసాగుతోంది. ఆర్జేడీ ఐదు స్థానాల్లో ప్రస్తుతం అక్కడ లీడ్లో ఉంది. కాంగ్రెస్ కేవలం ఒక్క స్థానానికి మాత్రమే పరిమితమై లీడ్లో కనబడుతోంది. అలాగే ఇండి కూటమి అంటే కాంగ్రెస్తో కలిపి పోటీ చేస్తే అంటే ఒకటి ప్లస్ మూడు నాలుగు స్థానాల్లో ఇండియా కూటమి అక్కడ లీడ్లో కనబడుతోంది. నెక్స్ట్ మనం మరొక స్టేట్కి సంబంధించిన అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. రాజస్థాన్కి సంబంధించిన అంశానికి వస్తే అక్కడ బీజేపీ స్ట్రాంగ్గానే కనబడుతోంది. పద్నాలుగు స్థానాల్లో ప్రస్తుతం లీడ్లో వెళ్తోంది. అలాగే కాంగ్రెస్ ఎనిమిది స్థానాల్లో లీడ్ ఉంది. ఇక బిఏడివిపి అనే ఒక పార్టీ ఒక స్థానం, ఆర్ఎల్టీపీ ఒక స్థానం, అక్కడ సిపిఎం ఖాతా తెరిచింది ఒక స్థానంలో లీడ్లో వెళ్తోంది. అది ప్రస్తుతం అక్కడ రాజస్థాన్లో ఉన్నటువంటి పార్లమెంట్ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి లీడ్స్ అవి. నెక్స్ట్ మనం గుజరాత్కి సంబంధించి అంటే అక్కడ భారతీయ జనతా పార్టీకి కంచుకోట ఆ రాష్ట్రం, గతంలో కూడా క్లీన్ స్వీప్ చేసింది ఆ రాష్ట్రాన్ని. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఇరవై నాలుగు స్థానాల్లో లీడ్లో ఉంటే కాంగ్రెస్ రెండు స్థానాలు, ఇరవై ఆరు పార్లమెంట్ స్థానాలు ఉన్న గుజరాత్లో రెండు స్థానాల్లో కాంగ్రెస్ లీడ్లో కొనసాగుతుంది. మిగతా పార్టీలు ఏవి కూడా అక్కడ పెద్దగా ప్రభావం చూపించిన పరిస్థితి కనబడట్లేదు. నెక్స్ట్ మనం మరొక రాష్ట్రానికి వెళ్లే ముందు చూస్తే కనుక భారతీయ జనతా పార్టీకి గట్టి పోటీ ఇస్తోంది ఇండియా కూటమి. రెండు వందల తొంభై ఒక్క స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యంలో కొనసాగుతుండగా రెండు వందల ముప్పై రెండు స్థానాల్లో ఇండియా కూటమి తన ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. ఇక ఓవరాల్గా అవి ఇప్పటి వరకు ఉన్న ట్రెండ్స్ చూద్దాం మనం. మిగతా అప్డేట్స్ మరొక నెక్స్ట్ అవర్లో.